నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. sayaji shinde గారి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, తన పరిస్థితి ఎలా ఉంది ఏంటి, తనకైతే గుండెపోటు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనే సంగతి అయితే మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్లో చూస్తున్నాం. సో అసలు ఏమై ఉంటుంది ఏంటి, సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే sayaji shinde గారు ఎంత తన నటన, తన ఆ వాయిస్ ఏదైతే తను చెప్తారో ఆ వర్డ్స్ అన్ని కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. తన డై డైలాగ్ డెలివరీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి ఏంటంటే డాక్టర్స్ చెప్పిందంటే తనకి heart attack వచ్చింది అని చెప్పేసి అన్నారు. తన పరిస్థితి విషమంగా ఉందని అంటున్నారు. సో ఇప్పుడు అంటే ఏంటి అసలు తన హెల్త్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అసలు?
హెల్త్ రిపోర్ట్ యాక్చువల్గా చెప్పాలి అంటే ఆయనకి ఆ మధ్యకాలంలో కూడా ఛాతిలో కొంచెం నొప్పి వచ్చింది. నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్ళగా two D
Echo two D echo
two D echocardiography చేసినప్పుడు వెయిన్ బ్లాక్ ఉందని తెలిసింది. చిన్న వెయిన్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. మనకి ఆర్టరీస్ అండ్ వెయిన్స్ ఉంటాయి కదా, ఆ వెయిన్ చిన్నగా బ్లాక్ అయిపోయింది.
అవును సార్,
అదంతే. ఇటు నుంచి అటు బ్లడ్ పంపింగ్ సరిగ్గా లేనప్పుడు నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుంది.
ఆ పెయిన్ చూసిన తర్వాత దాన్ని అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే యాంజియోప్లాస్టీ చేశారు. అప్పుడు అను అప్పుడు గమనించారు. తర్వాత వాళ్ళు సజెస్ట్ చేశారు. ఈ నిన్నగాక మొన్న మళ్ళీ నొప్పి అధికమయ్యేసరికి ఇంకో వెయిన్ బ్లాక్ అయింది, యాంజియోప్లాస్టీ చేశారు.
ఓకే.
ప్రజెంట్ అయితే ఆరోగ్యం నిలకడగానే ఉంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. మళ్ళీ కూడా బ్లాక్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. ఇక sayaji shinde గారి గురించి మాట్లాడుకుంటే ఆయన టూ థౌజండ్ వన్ నుంచి ఉన్నారు ఇండస్ట్రీలో. అప్పుడు ఎప్పుడో మరాఠీలో నాటకాలు వేసేవాడు అనమాట. మరాఠీలో నాటకాలు వేసే ఆయన్ని తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తే ఆ స్లాంగ్, ఇప్పుడు మన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక డిఫరెంట్ స్లాంగ్ ఉంటుంది. ఇప్పుడు కొండవలసకి ఒక స్లాంగు, తెలంగాణ శకుంతలకు ఒక స్లాంగ్, ఏవిఎస్కి ఒక స్లాంగ్, మన సుధాకర్కి ఒక స్లాంగ్, అండ్ అలాగే వేణుమాధవ్కి ఒక స్లాంగ్.
అవును.
అదేంటో ఇట్లా డిఫరెంట్ స్లాంగ్ ఉన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు మన మధ్య లేరులే. అండ్ ఉన్నారు చాలామంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్లాంగ్. మన తెలుగు భాషకే అనుకుంటా ధర్మవరపు సుబ్రహ్మణ్యంది ఒక స్లాంగ్, జయప్రకాష్ది ఒక స్లాంగ్. ఇప్పుడు మనం కానీ ఇన్ని మాట్లాడుకున్నామో వీళ్ళెవ్వరు మన మధ్యలో లేరు యాక్చువల్లీ చెప్పాలి అంటే.
మధ్య అవునవును.
అండ్ sayaji shinde ఆ స్లాంగ్ వల్లే ఆయన హిట్ అయ్యాడు. ఆ స్లాంగ్ వల్ల ఆయన మెయిన్ విలన్గా రాణించాడు, కమెడియన్గా రాణించాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించాడు, సీరియస్ పాత్రల్లోనూ నటించాడు. సీరియస్ పాత్రలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన అరుంధతి, అరుంధతిలో అనుష్క ఎంతో,
sayaji shinde
sayaji shinde అంటే విలన్ పాత్రకి అనుష్క పాత్రకి మధ్యలో గట్టి పిల్లర్ లాగా మంచి పాత్ర అయింది కూడా. క్లైమాక్స్ వరకు ఉన్నాడు కదా.
అండ్ పోకిరిలో చూసుకుంటే మనకి
అలాగే ఎక్కడ చూసినా he's a very good actor. So సడన్గా ఆయనకు బాగాలేదు అనేసరికి ఆల్మోస్ట్ అందరూ ఉలిక్కి పడ్డారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆ మధ్యకాలంలో కోట శ్రీనివాసరావు ఆయనకేంటో పాపం ఏమనిపించిందో తెలియదు కానీ ఫిలిం ఛాంబర్లో మీటింగ్ పెడితే sayaji shinde ఏమన్నా నటుడా అని అన్నాడు. వాళ్ళందరికీ మైక్ లాక్కోపోయారు. నరేష్, రాజశేఖర్ వీళ్ళందరూ వచ్చి మైక్ లాక్కోపోయారు. ఆయనకి యముడు పాత్ర ఇవ్వడం ఏంటి, యముడు అంటే ఎలా ఉండాలి, ఇంత హుందాగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, sayaji shinde యముడు ఏంటండి, వాడికి ఎలా ఇచ్చారు క్యారెక్టర్లు అని చెప్పి అన్నాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం ఇది ఉంది. అండ్ నెక్స్ట్ ఈయన మన యముడికి మొగుడు అల్లరి నరేష్ చేశాడు కదా, దాంట్లో ఇతనికి యముడి పాత్ర ఇచ్చాడు.
అవునవునవును.
అది కూడా బాగానే ఉంటుంది సినిమా. I mean comedy పరంగా హిట్ అయింది, not bad. So ఇది ఓవరాల్గా ఆయన సినీ ప్రస్థానం గురించి చెప్పుకుంటే. సో హార్ట్కి ఆయనకి ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంది. కాకపోతే ఏంటంటే మన సినిమా వాళ్ళకి ఎప్పుడైనా ఏమన్నా అయ్యి సడన్గా ఇట్లుంటే మన మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముందే ఆయన గురించి కథలు రాయడం మొదలు పెడుతున్నారు.
అవునవును.
అంటే కథ పోయితే ఉపయోగపడుతుంది అని. ఇప్పుడు చూసుకుంటే చాలామంది ఆయన నట ప్రస్థానం ఇది ఎప్పటి నుంచి అంటే సడన్గా టీవీ పెడితే ఉన్నాడా పోయాడా అనే కంగారు వస్తుంది.
అవును, డౌట్ వస్తుంది. అవును, నిజంగా
ఆ వార్త పూర్తి ఓహో కోలుకున్నాడంటలే లాస్ట్కి వస్తుంది.
అది లాస్ట్కి వస్తుంది. అది
అట్లా అట్లా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే అనవసరంగా హాస్పిటల్కి వచ్చి అందరికి నోట్లో పడ్డాను, వీళ్ళు చంపేస్తారని.
<chuckles>
ఇలాగే ఇప్పుడు వేణుమాధవ్ని ఎన్నిసార్లు చంపేశారు,
అయ్యో ఆయనకి ఎయిడ్స్ అని చెప్పేసి ఏదేదో ఏదేదో అని చెప్పేసారు.
సుధాకర్ని చంపేశారు. అండ్ మొన్న కూడా ఒక నటుని పదిసార్లు చంపేస్తే చంపేసి చంపేస్తే లాస్ట్కి ఆయన నిజంగానే చనిపోయాడు, విజయకాంత్ గారు క్యాప్టెన్.
నిజంగా చనిపోయాడు. కెప్టెన్ విజయకాంత్.
ఇట్లా
అండ్ ప్రేమికుల రోజు హీరోయిన్ కూడా చాలాసార్లు సూసైడ్ చేసుకున్నారు అన్నారు. నిజంగానే ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారు.
సో ఈ రకంగా వస్తూ ఉంటుంది. బట్ సరే, ఏదేమైనప్పటికీ sayaji shinde అయితే కోలుకున్నారు. ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి మరి వాళ్ళు ఏం చేస్తారు, హార్ట్ కదా, హార్ట్కి ఇక ఇక సెన్సిటివ్ ప్లేసెస్లో మనం ఏం చేయలేము. గుండె మార్పిడి అట్లాంటి ఇట్లాంటివి ఏవో ఉంటాయి, అది మరీ పీక్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వస్తాయి. బట్ ఈయనకైతే ప్రజెంట్ బాగానే ఉంది.
అంటే ఇప్పటివరకు చూసుకుంటే ఎక్కువ వరకు సినిమా ఇండస్ట్రీలో అంటే కరోనా తర్వాత సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఏంటంటే ఈ హార్ట్ స్ట్రోక్స్తోనే చనిపోతున్నారు. అంటే డోసులు తీసుకోవడం వల్ల ఇలా అవుతుందా, అది హెవీ డోస్ వల్ల అవుతుందా, లేకపోతే ఎందుకు అంటారు ఈ హార్ట్ అటాక్స్ అనేవి?
ఈ మధ్య కాలంలో అయితే కరోనా వ్యాక్సిన్ తర్వాత యంగ్ వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఇరవై నాలుగేళ్ళకి పద్దెనిమిది ఏళ్ళకి కూడా గుండెపోట్లు వస్తున్నాయి. జిమ్ చేస్తా చేస్తా చనిపోతున్నారు, వాకింగ్ చేస్తా చేస్తా చనిపోతున్నారు.
మనం చూసాం కదా పునీత్ రాజ్ పునీత్ రాజ్పూత్
మన పుతిన్ ఇంకా మనకి అటువైపు కూడా ఏపీలో మినిస్టర్ ఆయన కూడా ఆయన కూడా అలాగే చనిపోయాడు.
మేకపాటి.
సో ఇట్లా చూసుకుంటే అదేంటో వ్యాక్సిన్ తర్వాత ఎక్కువ అయిపోయాయి గుండె మరణాలు ఈ మధ్య కాలంలో అయితే.
అవునవును.
అండ్ అప్పట్లో అయితే పర్వాలేదులే, అంటే ఏదో ప్రాబ్లం ఉంటేనే వచ్చేవి చాలామందికి, మందు వల్ల లేకపోతే ఎక్కువ ఆయాసపడే వాళ్ళకు, ఆస్తమా పేషెంట్లకు ఏదో రేర్గా వచ్చేవి గుండె జబ్బులు. వాళ్ళందరికీ మైక్ లాక్కోపోయారు, నరేష్, రాజశేఖర్ వీళ్ళందరూ వచ్చి మైక్ లాక్కోపోయారు.
ఆయనకి యముడు పాత్ర ఇవ్వడం ఏంటి, యముడు అంటే ఎలా ఉండాలి, ఇంత హుందాగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి. sayaji shinde యముడు ఏంటండి, వాడికి ఎలా ఇచ్చారు క్యారెక్టర్లు అని చెప్పి అన్నాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం ఇది ఉంది. అండ్ నెక్స్ట్ ఈయన మన యముడికి మొగుడు అల్లరి నరేష్ చేశాడు కదా, దాంట్లో ఇతనికి యముడి పాత్ర ఇచ్చాడు.
అవునవునవును.
అది కూడా బాగానే ఉంటుంది సినిమా. I mean comedy పరంగా హిట్ అయింది. అది కూడా ఒక ఏజ్ అయిపోయిన వాళ్ళకి వచ్చే, నలభై పైన యాభై పైన పడ్డ పడ్డ వాళ్ళకి. ఇప్పుడు అట్లా వయసుతో సంబంధం లేకుండా చిన్న చిన్న
చిన్న చిన్న పిల్లలకి ఫిఫ్టీన్ ఇయర్స్కి సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా క్లాస్ రూమ్లలో ఎయిత్ నైన్త్ చదివే పిల్లలకు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అంటే అసలు ఇది మనం తినే ఆహారం వల్ల లేకపోతే ఈ ఇంజెక్షన్స్ వల్ల అసలు దేని వల్ల?
క్లాస్ రూమ్లో అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకప్పుడు ఉన్న ఫుడ్ ఇప్పుడు లేదు. నీకు నీకు జనాల్లో చూస్తుంటే రైస్ వండుతున్నావు కదా రోజు,
అవును,
మనం తింటున్నాం రోజు. ఒకప్పుడు మనం చిన్నప్పుడు ఇంట్లో తిన్న రైస్ అయితే ఎంత ఎలా ఉండదో మనకు తెలుసు. ఇప్పుడు అవి ఏంటంటే కడిగేటప్పుడే తెల్లబడిపోతున్నాయి, ఇంకా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు.
అవును. <chuckles>
అట్లా ఉన్న అంటే ప్రతీదీ కల్తీ అయిపోయింది.
హ్మ్.
ఎలా ఎలాగో పండిస్తున్నారు, మనం కూడా కొనేస్తున్నాం. అంటే జనాలు కూడా పెరిగిపోయారు అనుకోండి, సప్లై అలాగే ఉంది, డిమాండ్ అలాగే ఉంది.
హ్మ్.
అయినప్పటికీ వీళ్ళ వల్ల అవ్వట్లా, అందుకే కల్తీ ఎక్కువ అయిపోయింది. బయట తినే ఫుడ్స్ ఎక్కువయ్యాయి, కొత్త కొత్త ఫుడ్లు వచ్చేసాయి, ఇంటర్నేషనల్ ఫుడ్ మార్కెట్స్ అన్నీ మన దగ్గరకు వచ్చేసాయి.
హ్మ్.
ఇంకా ఇంకా చెప్పాలి అంటే వీళ్ళకి నటీనటులకంటావా పాపం రోజు షూటింగ్ ఫుడ్డే. వీడు అక్కడి నుంచి తెస్తే వీడు ఏం చేస్తాడంటే డబ్బులు మిగిల్చుకోవడానికి అదేంటిది వంద రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర యాభై రూపాయలే ఖర్చు పెట్టి నాసిరకమైన ఫుడ్లు తెస్తారు వీళ్ళ జేబులో డబ్బులు పోవడానికి.
హ్మ్.
వాళ్ళు అవి అలాగే తింటారు, నీట్ క్యారేజీలో ప్యాక్ చేసి పంపేసరికి వాళ్ళు అవే తింటారు.
ఓకే.
అలా కూడా ఆరోగ్యాలు పాడైపోతూ ఉంటాయి.
సో అంటే ఇక్కడ ఏదైనా కూడా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో అయితే అన్నీ ఆచితూచి తినాలి, అన్నీ ఆలోచించి చేసుకోవాలి పనులని అంటారా అయితే?
ఫ్రూట్స్ ఫ్రూట్స్ అంటారు, ఆ ఫ్రూట్స్ తినేలాగా కూడా లేదు. ఆ ఫ్రూట్స్ కూడా అలాగే
అవి కూడా పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ దీని వల్లే అవుతున్నాయి కదా. అంటే ఏదైనా ఉన్నంతకాలం ఉండాలి, పోయే పోయే టైం టైం వచ్చినప్పుడు పోవాలి, అలా చూసుకోవాలంటారా మరి?
అంతే, అలాగే ఉంది పరిస్థితి.